కవర్ లాగండి, ఇస్తాడు, కవర్ తీసుకుంటారు కదా, కవర్ లాగండి, కవర్ ఇస్తారు కదా. కుమారావు గారు కవర్ లేదు. శివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు nellore లో సిటీ కాన్స్టిట్యున్సీలో 17 మందికి 17,28,220 రూపాయలు సీఎం రిలీఫ్ చెక్లు ఇవ్వటం జరిగింది. 17,28,220 రూపాయలు ఈరోజు 17 మందికి చెక్కులు ఇచ్చాం. మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో 325 మందికి 3,32,93,551 కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, 325 మందికి 3,32,93,551, అంటే సుమారున ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఇచ్చింది యావరేజ్న. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో హాస్పిటల్లో చూపించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి అప్పుసప్పులో తెచ్చుకొని వాళ్ళు చూపించుకున్నారు. తర్వాత ఇబ్బంది అంటే ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి సీఎం రిలీఫ్ కింద ఈరోజు రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు తీసుకుపోతే దాన్ని శాంక్షన్ చేస్తున్నారు. అది శాంక్షన్ చేసినందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాత ఎలక్షన్స్ అప్పుడు తిరిగేటప్పుడు చాలామంది తోపుడు బండి వాళ్ళు నాతో మాట్లాడటం జరిగింది. వాళ్ళని అడిగాను, నెలకి ఎంత బాడుగు కడుతున్నారని. కొందరు వచ్చి 1500 కడుతున్నాం సార్, కొందరు 1200 కడుతున్నారు, కొందరు 900 కడుతున్నాం. మీరేదన్నా బండ్లు ఇస్తే మేము ఆ 1200, 1500, 900 మాకు బర్డన్ తగ్గద్దంటే, నేను ఆ రోజు ఒక మాట చెప్పాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది అంటే, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు కొన్ని ఇచ్చాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎక్కువ మంది అడగటం మొదలుపెట్టారు. ఎలక్షన్ నోటిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు వరకు 675 మందికి యాక్చువల్గా ఇది ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఈ 675 మంది నెల నెల వాళ్ళ సంపాదనలో ఏదైతే 1500, 1200, 900 బాడుక్కి ఇస్తున్నారో వాళ్ళకి అది సేవ్ అవుతుంది. ఆ విధంగా ఈరోజు ఉంటుంది. ఈరోజు ఒక్కరోజే 101 మందికి ఇచ్చారు. ఇది ఎలక్షన్స్ ముందు ఎంతమందికి ఇస్తానని చెప్పలా, కొంతమంది అడిగితే వాళ్ళకి చేస్తానని చెప్పా. సో మాట చెప్పిన దానికంటే ఈరోజు nellore లో ఇవ్వటం జరిగింది. నిజంగా నాకు చాలా సంతృప్తి. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు, వాళ్ళకి 1500 మిగిలినా 1200 మిగిలినా వాళ్ళ ఆనందక అద్దులు ఉండదు. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల పట్టాలను యాక్చువల్గా ఈరోజు కొంతమందికి 1 సెంటు కొండపూడి దగ్గర ఒక్కొక్కరికి 1 సెంటు అంటే 6 అంకణాల స్థలం కేటాయిస్తూ ఈరోజు పట్టాలు కొందరికి ఇచ్చాం. వాళ్ళ ఆనందానికి కూడా అద్దులు లేవు. మీకు అందరూ తెలుసు, భగత్ సింగ్ కాలనీ దగ్గర దాదాపు 30 ఏళ్ల నుంచి ఉన్నారు వాళ్ళు, 30 సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలు లేవు. గత ప్రభుత్వం ఏదో ఒక కాగితం ఇచ్చింది, వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా బ్యాంకులో నీవన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు పోతే, సార్ మాకు ఈ పట్టాలు కాదంట, పట్టాలను ఇచ్చారు, మాకు నిజమైన పట్టాలు ఇప్పించమన్నారు. నిజమైన వాళ్ళన్నది అది. నేను ఒకటే మాట చెప్పా, ఎలక్షన్ అయిన తర్వాత అధికారిని ఇక్కడికి తీసుకొస్తాను, ఇక్కడ కూర్చొని పెడతా, మీ ప్రజెన్స్లోనే డిస్కస్ చేస్తా, కలెక్టర్ గారిని తీసుకొస్తాను, జేసీని తీసుకొస్తా, ఆర్డీఓని తీసుకొస్తా, ఎంఆర్ఓని తీసుకొస్తా, ఇక్కడ కూర్చొని పెడతా, మీ ప్రజెన్స్లోనే డిస్కస్ చేస్తా, చేయగలిగితే చేస్తా, చట్టం ప్రకారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే చేస్తాను, ఏదైనా ఇబ్బంది అయితే నేను చేయటం కష్టం వద్దని వాళ్ళకి స్పష్టంగా చెప్పా. ఇస్తానని చెప్పలేదండి, కానీ మాట చెప్పిన ప్రకారమే వాళ్ళకి గత నెలలో, గత సంవత్సరం అంటే ఎలక్షన్ అయిన వెంటనే ఏదైతే పెన్షన్స్ ఇచ్చేటప్పుడు మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చే రోజు 1వ తేదీ అధికారులని, కలెక్టర్ని, జేసీని, ఆ తర్వాత వచ్చి ఎంఆర్ఓని, తర్వాత ఇరిగేషన్ వాళ్ళని, అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళని అందరినీ అక్కడ తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెట్టాను. వాళ్ళు ఎన్ని స్టడీ చేశారు. స్టడీ చేస్తున్న దానికి మార్గం చెప్పారు. కలెక్టర్ గారు ఏమన్నారంటే, నేను ఇక్కడికి ఇవ్వలేను సార్, దీన్ని నా చేతుల్లో లేదు, మీరు గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి, గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి చేయించాల్సిందంటే దాన్ని వెంటనే అధికారులతో మాట్లాడి ఇక్కడి నుంచి కలెక్టర్ దగ్గర నోట్ రాయించి అక్కడ అధికారులతో మాట్లాడి క్యాబినెట్లో పెట్టించి 1400 మందికి యాక్చువల్గా అప్రూవ్ చేయించాం. ఇది నేను ఇస్తానని చెప్పలా, ఒక బాధ్యతగా, ఒక ఎమ్మెల్యే బాధ్యతగా వాళ్ళు 20-30 ఏళ్ల నుంచి సఫర్ అవుతుంటే వాళ్ళు సఫర్ కాకూడదని చేశాం. ఈ విధంగా ఈరోజు nellore సిటీలో మాట చెప్పిన దానికంటే ఎక్కువ జరుగుతుంది. డ్రైన్స్ చక్కగా మొదలుపెట్టారు, దానికి అందరూ సహకరిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, డ్రైన్స్ అన్నీ పూర్తయితే, అండర్గ్రౌండ్ యూజీడీ పూర్తయితే nellore లో దోమలే నగరం వస్తుంది. దోమలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్కడ పట్టినా దోమలే ఉన్నాయి, నేను కాదంటున్నా. అవి పోవాలంటే ఆ మురుగు కాలువలు ఓపెన్ ఉండకూడదు. ప్రతి ఇంటి నుంచి, బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల యూజీలో వెళ్ళిపోవాలి. యూజీడీలో భూమి లోపల వెళ్ళిపోతే దోమలనే ఉండవు. అయితే ఈరోజు మనకున్న ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, అదేవిధంగా దాదాపు 15 కెనాల్స్ ఉన్నాయి. అవి ఓపెన్గా ఉన్నాయి. వాటిని క్లోజ్ చేయకుంటే మళ్ళీ దోమలు వస్తాయి.